దేవుని నామానికి మహిమ కలుగునాక. అందరూ బాగున్నారా? ఈరోజు వాక్యం సందేశం ఏంటంటే, దేవుని దగ్గర ఒక వరం. బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథం 27వ అధ్యాయం 4వ వచనంలో దేవుని వాక్యంలాగా రాయబడుతుంది. యెహోవా యొద్ద ఒక్క వరం అడిగితిని, దాన్ని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయంలో ధ్యానించుటకు నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింపకోరుచున్నాను. చూడండి, దావీదు ఎంత గొప్ప ఆశతో దేవుని సముఖంలో ఎంత గొప్ప తృష్ణతో దేవుడి దగ్గర ఒక వరం అడుగుతున్నాడు. మనం అడుగుతాం, దేవుడు ప్రత్యక్షమైతే అయ్యా నాకు నా ఇద్దరు పిల్లలకు ఉద్యోగాలు కావాలి, వాళ్ళకి మంచి భర్తలు కావాలి, నాకు ఇంట్లో బంగారం కావాలి, వెండి కావాలి, సొంత ఇల్లు కావాలి, ఉద్యోగం కావాలి, వ్యాపారం అభివృద్ధి చెందాలి, ఉద్యోగులు ప్రమోషన్ పొందాలి, నాకున్న పరిచర్య విస్తరించబడాలి, నా ద్వారా ఇంకా నైనా చాలా వస్తువుల్ని కొనాలి, ఏసీ కార్లు కావాలి, భూలోకంలో ఇవన్నీ అవసరమే. కానీ దావీదు ఎంత గొప్ప ప్రేమతో దేవుని దగ్గర ఒక్క వరం అడిగితిని, దానిని నేను వెతుకుచున్నాను. నేను అనుకుంటాను, దావీదు ఏం కావాలి అని దేవుడు అన్నప్పుడు, యెహోవా ప్రసన్నతను చూచుటకును నా జీవితకాలం అంతా కూడా ఆయన ఆలయంలో ధ్యానించుటకు నేను ఇష్టపడుతున్నానయ్యా. చూడండి, ఎంత గొప్ప, నువ్వే కావాలి నాకు. నా జీవితకాలం అంతా నీ సన్నిధిని, నీ ప్రసన్నతను చూస్తూ బ్రతుకుతాను. నా జీవితకాలం అంతా దేవుని మందిరంలో గడుపుతాను. చూడండి, దేవుడితో గడపటం ఎంత గొప్ప భాగ్యం. 84వ కీర్తనలో రాయబడింది, నీ ప్రార్థనా మందిరంలో ఒక దినం నివసించుట 1000 దినాల కంటే శ్రేష్టం. ఆయన సన్నిధిలో చాలామంది కూర్చోడానికి కూర్చోలేరు. సెల్ ఫోన్ చూస్తాడు, చూస్తాడు, చూస్తా ఏదో మాట ఎప్పుడెప్పుడు అయిపోయింది వెళ్ళిపోదాం ఎలా అనుకుంటారు. దేవుడు ఆలయం అంటే దేవుడు ఇల్లు అది. ఆయన ఇంట్లో మనం నమ్మకంగా ఉన్నప్పుడు, ఆయనతో సహవాసం చేసినప్పుడు ఎంత గొప్ప ఆశీర్వాదం. ఆయన ప్రసన్నతను చూచుటకు నా జీవితకాలం అంతా కూడా, ఒక్కరోజు కాదండి, కొన్ని సంవత్సరాలు కాదండి, చివరి వరకు కాదండి, నా జీవితకాలం అంతా కూడా నీ మందిరంలో గడపాలని ఆశయ. అది దేవుని కోసం, ఆ దేవుని యొక్క సన్నిధిని చూడాలని ఆశ, తృష్ణతో ముందుకు వెళ్ళాలనే కోరిక కనుక మనందరి జీవితాల్లో మనం కలిగి ఉన్నట్లయితే దేవుడు మనకి ఎంత తృప్తిని, ఆనందాన్ని, సంతోషాన్ని భూలోకంలో ఆయన ఇస్తాడనే సత్యాన్ని మనం గ్రహించాలి. దావీదు వలె ఆయన దగ్గర ఒక్క వరం, ఆయన ప్రసన్నతను చూడాలి, ఆయన ఆలయంలో ఉండాలి అని కనుక మనం కోరుకున్నట్లయితే మనల్ని సృజించిన సృష్టికర్త అయిన దేవుడు ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనం ఆధారంగా మంటి నుంచి మనల్ని తీసి ఆయన స్వరూపంలోకి మనల్ని చెక్కి ఆయన జీవాత్మ ఊదినటువంటి దేవునికి మనం సాక్షిగా ఉంటామనే సత్యాన్ని ఈ లేఖన గ్రంథాల ద్వారా మనం తెలుసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు స్తోత్రాలు. దావీదు వలె మేము మీ ప్రసన్నతను చూచి నాయనా నీతిలో ఫలించి అభివృద్ధి చెందే కృపను మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless all.